Hello, welcome to my channel. నేను మీ Vemagiri pilla. ఈరోజు నేను చేయబోయే వంటకం వచ్చేసి ఉల్లిపాయ పులుసు. అందరూ చాలా ప్రాసెస్ చెప్తారు, నేను చేయబోయే ప్రాసెస్లో మీకు చూపిస్తా. ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను అండ్ అదే మీకు చూపిద్దామని వచ్చాను. కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు, చింతపండు అండ్ శనగపిండి. శనగపిండి ఎందుకు అనుకుంటున్నారో దానికి కూడా పని ఉందండోయ్, మీకు లాస్ట్లో చెప్తాను ఏంటి అన్నది. అండ్ కొంచెం పంచదార. అండ్ ఫస్ట్ దా స్టవ్ వెలిగించుకొని దాక పెట్టుకొని దాకలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక కరివేపాకు వేయాలి. కరివేపాకు చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా దోరగా మగ్గించుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో కొన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా పిసికి ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఈ వాటర్ని అందులో వేయాలి. వేసి శుభ్రంగా పది నిమిషాలు బాగా మరగనిచ్చిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి మీ రుచికి తగ్గట్టు. నేను నా రుచికి తగ్గట్టు నేను వేసాను అండ్ మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. అండ్ అందులో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పంచదార వేసుకోవాలి, ఎందుకంటే పులుపు ఎక్కువైపోతే ఈ పంచదార అనేది అన్నీ బ్యాలెన్స్ చేస్తుందనమాట. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ శనగపిండి అని చెప్పాను కదా, ఆ శనగపిండిలో చిన్న చిన్ని గ్లాస్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ పులుసు బాగా మరుగుతూ ఉంటుంది కదా, ఆ పులుసులో ఇది వాటర్ అనేది వేసుకోవాలి, శనగపిండి వాటర్. ఎందుకంటే పులుసు కొంచెం చిక్కపడుతుంది. ఎందుకంటే అందరూ ఒకే విధంగా తినరు కదా పులుసుని. కొంతమంది నీళ్ళ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది చిక్కగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఈ టిప్ అనమాట. ఎప్పుడైనా మీరు బాగా పులుసు లూజ్గా చేసేస్తే ఈ టిప్ ట్రై చేయండి, మీకు ఉపయోగపడుతుంది. అండ్ కొంచెం పంచదార వేసుకోవాలి. అండ్ లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ దాని మీద మూత పెట్టేయండి దాక మీద. And thank you for watching my video. Subscribe my channel please.